ఆగని గళం ప్రజాబలం AR5 news కి స్వాగతం.
సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం రొద్దం మండలం కంబాలపల్లి పంచాయతీలోని షాపురం, కంబాలపల్లి, బీదన్పల్లి గ్రామాలలో ఇంటింటికి వెళ్లి బాబు ష్యురిటీ భవిష్యత్తు గ్యారంటీ సూపర్ సిక్స్ పథకాలు వివరిస్తూ వృద్ధులు, మహిళలకు, ప్రజలకు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన వెంటనే చంద్రబాబు ప్రకటించిన అన్ని పథకాలు అమలు చేస్తామని ప్రజలకు వివరించారు. వచ్చే ఎన్నికల్లో సైకిల్ గుర్తుకు ఓటు వేసి తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి సవితమ్మ, హిందూపురం పార్టీ ఎంపీ అభ్యర్థి బీకే పార్థసారథిని అఖండ మెజార్టీతో గెలిపించాలని అభ్యర్థిస్తున్న రొద్దం మండలం స్థానిక సర్పంచ్ మంజునాథ్, పార్టీ సీనియర్ నాయకులు సుబ్బరత్నమ్మ, నరసింహులు, మాధవనాయుడు, చంద్రమౌళి, చిన్నప్పయ్య, వెంకటరామిరెడ్డి, జీవీపీ నాయుడు, టైలర్ ఆంజనేయులు, you Narasimhulu, Ashwath Narayana, Veeranjaneyulu, Akbar, Chinnakesavulu, Balija Nagendra, Manohar, Telugu Desam party panchayat నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. AR5 news Penugonda division reporter Valmiki Chiranjeevi.
కేపిస్తా ఓట్ల. నమస్తే అమ్మా, నీ పాదాలకు వీడియో తీసుకో.
ఫోటో తీసుకోండి.
తీస్తాను వీడియో. బాగా గట్టిగా చెప్పు.
ఇప్పుడు చెప్పు.
అమ్మ, ఓటు.
చంద్రబాబుకి, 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 నా కొడుక్కి.
రికార్డింగ్ చేయలేదు.
అవునులే, ఈ వాట ఎత్తావులే.
సంతోషం.
ఏమని అడగండి.
నువ్వు పెద్దమ్మా, నువ్వెవరికి ఎత్తావా? పెద్దమ్మా, మీరంతా ఏపీఎల్ అమ్మా.
పాంప్లెట్లు అటు పడుకోపోతే రివర్స్లో ఉంది.
అనుకోవచ్చు అంతే.